నత్రజని ఎరువులను స్ప్లిట్ అంటే మనము మూడు దఫాలుగా తక్కువ పంట కాలం పరిమితి ఉన్నటువంటి వాటికి మూడు దఫాలుగా వేసుకోవాలి. అదేవిధంగా మధ్యస్థ దీర్ఘకాలిక రకాలకు మనము నాలుగు సార్లు వేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము లభిస్తున్నటువంటి వేప వేప పూసినటువంటి యూరియా ఏదైతే ఉందో దాదాపుగా అది ఒక బస్తా నలభై ఐదు కేజీలు మాత్రమే ఉంటుంది. నలభై ఐదు కేజీలు ఎందుకుంటుంది, గతంలో యాభై కేజీలు ఉంది కదా అంటే ఇప్పుడు ఈ గతంలో ఉన్నటువంటి యూరియా గ్రాన్యులర్ యూరియాకును ఈ యూరియాకు మనము పది నుంచి పదిహేను శాతము వినియోగ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ వినియోగ సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక ఐదు కేజీల మోతాదును తగ్గించడం జరిగింది. కాకపోతే రైతాంగం అంతా నలభై ఐదు కేజీలే అని చెప్పేసి మనకు రెండు బస్తాలకు బదులు మూడు బస్తాలు వేయడం జరుగుతుంది. తద్వారా మనకు ఇచ్చినటువంటి నత్రజని అంతా లాస్ కావడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరుల విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనం నలభై ఐదు కేజీల నత్రజని మనకు నలభై ఐదు కేజీల యూరియా బ్యాగు ఒకటి గతంలో ఉన్నటువంటి యాభై కేజీల యూరియా బ్యాగుతోని సమానం. కాబట్టి ఈ యూరియాను నిర్దేశించిన మోతాదు మేరకు అంటే నూట నాలుగు కిలోల నుంచి నూట పది కిలోల యూరియా నలభై ఐదు కేజీల బ్యాగులో ఉన్నటువంటి యూరియాను వాడుకోవాలి. ఎందుకంటే పది నుంచి పదిహేను శాతం దీని యొక్క వినియోగ సామర్థ్యం ఎక్కువ. మరి ఎక్కువ వేస్తే ఏమవుతుంది అనేటువంటిది కూడా రైతులు ఆలోచించాలి. విపరీతంగా మనం ఈ వేప నూనె పూసినటువంటి యూరియా కానీ లేదా మామూలు యూరియా కానీ ఎక్కువ మోతాదులో మనకు వరి చేనులలో వేసినట్లయితే పచ్చిగా బాగా రొట్ట పెరిగి ఎక్కువగా రోగాలు, పెస్ట్ అండ్ డిసీజెస్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.